హాయ్, హలో, నమస్తే. ఇదిగోండి ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు చెప్తాను, వివరంగా చెప్తాను. రీచ్ అయ్యాక చెప్తాను, వెళ్ళే ప్లేస్కి రీచ్ అయ్యాక చెప్తాను. అనుకోకుండా వెళ్తున్నాం అనమాట.
మొత్తం మీద ఎయిర్పోర్ట్కి అయితే వచ్చామండి. Shamshabad Airport లో దిగామన్నమాట. అయితే ఆ క్యాబ్ అబ్బాయి చాలా బాగా తీసుకొచ్చాడు.
బా, ఎంత సైలెంట్గా ఉందో ఎయిర్పోర్ట్ చూడండి.
ఇక ఇక్కడి నుంచి చూడండి గబా గబా ఉరికి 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 వెళ్తున్నాం అనమాట. టైం అయిపోతుంది. మేము ఇంట్లోంచి బయలుదేరింది చెప్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. మా ఫ్లైట్ వచ్చేసి ఫోర్ ఫార్టీకి, మేము ఇంట్లో బయలుదేరింది టూ ఓ క్లాక్ బయలుదేరామన్నమాట. టూ ఓ క్లాక్ బయలుదేరితే మాకు journey one and half hour పడుతుంది. టూకి బయలుదేరితే త్రీ థర్టీ. తర్వాత మా లగేజ్ ఉంది, ఆ లగేజ్ కూడా చెక్ ఇన్లో వేసుకోవాలి కదా, ఆ టైం అయిపోతుంది అని చెప్పి గబ్బా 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 పరిగెట్టుకుంటూ వచ్చాము. అవన్నీ అక్కడ అయ్యేటప్పటికి కొంచెం టైం పట్టింది. ఇంకా మీరు ఐదు నిమిషాలు లేట్ చేసేస్తే క్లోజ్ చేసేస్తారని చెప్పారనమాట. అక్కడ ఆ గేట్లోకి వెళ్ళడానికి ఉండదని చెప్పారు. ఇంకా అందుకే గబగబా ఉరుక్కుంటూ వచ్చాము. మా వెనకాల చాలామందే ఉన్నారు ఇంకాను. మా మేము టెన్షన్ పడిపోయాము. కానీ మనం టైం ప్రకారంగా ఉండాలండి, ఉండకపోతే టెన్షన్ వస్తుంది కదా. గబ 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 ఎంత స్పీడ్గా నడిచానో నాకే తెలీదు, అసలు కాళ్ళు నొప్పులు పుట్టేశాయి, అంత స్పీడ్గా నడిచాను. వెళ్ళిన తర్వాత ఫ్లైట్లో కూర్చున్న తర్వాత అమ్మయ్య అని కాసేపు రిలాక్స్ అయ్యాను అనమాట. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పుడు అవన్నీ కూడా వీడియో తీసానండి, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఎలా ఉందో కూడా చెప్పండి, సరేనా? ఎక్కువసేపు journey లేదు, టూ అవర్సే అనమాట. టూ అవర్స్ కూడా పూర్తిగా లేదులేండి, వన్ గంట యాభై నిమిషాలు ఫ్లైట్లో కూర్చున్నాము. ఫ్లైట్ అయితే బాగుంది, చక్కగాను పెద్దగా ఉంది. మొత్తం అంతా చూపిస్తాను. ఆమె హాయ్ చెప్తుంది చూసారా, మా పలకరిస్తుంది అనమాట. అది ఇదిగోండి ఈ ఫ్లైట్లో కూడా చూపిస్తున్నా చూడండి.
నాకైతే చక్కగా విండో సీట్ వచ్చింది. ఏ ఫ్లైట్ ఎగరడము, తర్వాత పైకి వెళ్ళడము, అక్కడ చక్కగా మొత్తం ఇంకా ఎండగానే ఉంది మేము ఎక్కేటప్పటికి. అట్లా అట్లా కొద్దిగా చీకటి అయ్యేటప్పుడు కూడా తీశాను. లైటింగ్స్ అది కూడా చాలా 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 బాగుందన్నమాట. నేను మా టికెట్ చూపిస్తున్నాను మీకు నేను, చూసారా? ఇండిగో ఫ్లైట్ అనమాట. నాకు ఇండిగో అనేటప్పటికి కొంచెం భయం వేసింది, కానీ దేవుణ్ణి తలుచుకుంటూనే కూర్చున్నాను నేనైతే. వెళ్ళేది కాశీ కదా, ఆ ఈశ్వరుని తలుచుకుంటూ కూర్చున్నా. ఇదిగోండి మా ఫ్లైట్ అయితే టేకాఫ్ అవుతుంది, ఎగురడానికి రెడీగా ఉంది, ఎగురుతుంది చూసారా, అట్లా పైకి వెళ్ళిపోతుంది. ఏదో సరదాగా నేను కొంచెం వీడియో షూట్ చేశాను. పైకి వెళ్ళేటప్పుడు ఏం కనిపిస్తుందండి, ఇంకా మబ్బులు మబ్బుగానే ఉంటుంది. ఇల్లులు చూసారా చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి ఇక్కడ. సరదా పడి నేను మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో షూట్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఇదిగోండి పైన ఆకాశం ఇలాగా, ఇంకా మరీ కొంచెం పైకి ఎగిరేటప్పటికి ఇంకేమి కనపడదు. కాకపోతే ఒక టైంలో చక్కగా చీకటి పడుతూ ఉంటుంది కదండి, ఆ టైంలో సూర్యుడు, ఆకాశము అట్లాగా రెడ్గా ఒక లైన్ లాగా అసలు ఎంత బాగుందో నేను వర్ణించలేను, కానీ చూద్దరు కానీ మీకు కూడా చూపిస్తాను. చాలా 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 అందంగా ఉందండి, ఎంత బాగుందో అసలు. అలానే చూడాలన్నమాట. ఆ సూర్య భగవానుడు అట్లా సూర్యకిరణాలు, ఇంకా అంటే చీకటి పడిపోయే టైంలో అన్నమాట ఒక త్రీ కలర్స్ వేరియేషన్స్ లా ఉంటుంది, చాలా చాలా అందంగా ఉంటుంది. లోపల కూడా చూపిస్తున్నాను. ఇదిగో నాకు విండో సీట్ ఉందన్నమాట, అక్కడ విండో సీట్ దగ్గర కూర్చున్నాను, అందుకే నేను ఇలా తీయగలిగాను. మాతో వచ్చిన ఆవిడ వెనకాల కూర్చున్నారనమాట. మేమందరం నలుగురు కలిసి వెళ్ళాము. ఇక్కడ ఇదిగోండి చూసారా, చూసారా ఎంత బాగుందో అసలు. ఆ కలర్ చూడండి ఎంత బాగుంటుందో అసలు. ఒక మంచి రంగు, పైన ఒక సగం ఇట్లాగా సగం అట్లాగా. ఇక్కడ చూడండి ఇప్పుడు సూర్యుడు కనిపిస్తాడు, అసలు ఎంత బాగుంటుందో అసలు. పూర్తిగా పైకి ఎగిరిపోయింది మా ఫ్లైట్ అయితే. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదనమాట. ఇట్లాగా పైకి ఎగిరింది. ఎగిరిన ఫ్లైట్ మళ్ళీ ల్యాండ్ అవుతుంది కదా. ఒక టూ అవర్స్ ఇదే ఫ్లైట్లో హ్యాపీగా కూర్చున్నాం. అదే చెవులు మాత్రం గీమని అసలు ఈ మోతకో ఏంటో సౌండ్కి చెవులు కాసేపు పనిచేయలేదు. దిగిన తర్వాత ఒక అర్ధగంట ఆ రోజంతా అట్లానే ఉంది. ఇదిగోండి ఇంకా కొంచెం వెళ్ళిన తర్వాత చీకటి అయిపోయింది కదా, లైటింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా. మనం Varanasi కి రీచ్ అయిపోతున్నాము. Varanasi లో ఊరనమాట మొత్తం అంతా. లైటింగ్స్ అది చూడండి ఎంత బాగుందో. ఇది చూపించాలని అనుకున్నాను మీకు, నేను సక్సెస్ఫుల్గా షూట్ చేశాను, మీకు చూపించేశాను. ఇంకా మనం Varanasi లో ల్యాండ్ అయిపోతాము అనమాట ఇప్పుడు. అదిగోండి ల్యాండింగ్ ల్యాండ్ అవుతుంది ఫ్లైట్. ఇంకా ల్యాండ్ అయిన తర్వాత ఇక గబగబా దిగి బయటకు వచ్చాము. బయట కూడా ఇప్పుడు మీకు కొంచెం అంతా చూపిస్తాను. ఇదంతా సౌండ్ ఎక్కువగా ఉంది కదా, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు యాజ్ it is పెడదామని అనుకున్నాను, కానీ అదంతా గీ అని సౌండ్ అది ఎక్కువగా ఉంది, డిస్టర్బెన్స్ ఉంది. అందుకని మీరు కూడా అంటారు చాలా డిస్టర్బెన్స్ ఉందని, అందుకని అవన్నీ ఆపేశాను. ఫ్లైట్ అది చూపిస్తున్నాను. దిగిన తర్వాత ఒక బస్సు ఉంది, ఆ బస్సులోని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. ఎంతసేపు ఒక నడిస్తే మనకు పది ఐదు నిమిషాలు పడుతుంది అంతే. ఆ ఐదు నిమిషాలు బస్సులో కూర్చుని ఇక్కడ దిగేసామన్నమాట. దిగేసి లోపలికి వచ్చాము.
వచ్చేసాం ఇక్కడికి. ఎక్కడికి వచ్చాను తెలుసా? Varanasi వచ్చానమాట. అనుకోకుండా జరిగిన ప్రయాణం ఇది. ఇదిగోండి Varanasi Airport దిగాము. బ్యాగ్స్ తీసుకోవాలి. బ్యాగ్స్ తీసుకున్న తర్వాత మేము రూమ్కి వెళ్ళాలి. రూమ్కి వెళ్ళిన తర్వాత వీడియోలన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాను. చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. చూసారా, ఇదిగోండి welcome to Varanasi. తప్పకుండా చూడండి. మన చంటాంటి వ్లాగ్స్లో అన్నీ పెడతాను, తప్పకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Varanasi చిన్న చిన్నగా చూపిస్తా.
లగేజ్ రావడానికి ఇక్కడ ఒక అరగంట పట్టిందండి. ఇట్లా మన లగేజ్ అంతా మరి దింపిన తర్వాత ఇట్లా వస్తుందన్నమాట. ఇట్లా ఒక్కొక్కటికి మనం కలెక్ట్ చేసుకోవాలి కదా, చేసేసుకుని వెళ్ళడానికి ఇక ఏ లగేజ్ అంతా కలెక్ట్ చేసుకుని మేము బయటికి వెళ్ళి అక్కడ క్యాబ్ మాట్లాడుకున్నాం అనమాట. క్యాబ్లో మేము రూమ్ ఎక్కడైతే బుక్ చేసుకున్నామో అక్కడికి వెళ్ళాము. అది కూడా చూపిస్తాను మీకు. ఈ ఎయిర్పోర్ట్ కూడా బాగుందండి, Varanasi Airport కూడా చాలా బాగుంది. అందుకే మీకు మొత్తం చూపిస్తున్నా చూడండి.
చల్లగా ఉందండి, లోపలంతా వెచ్చగానే ఉంది కానీ ఇక్కడ చల్లగా ఉంది. ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత బయటికి వెళ్తున్నాం. Varanasi Airport చూడండి, మా వాళ్ళు వెనకాల వస్తున్నారు. సో మనం ఇప్పుడంతా ఇవన్నీ షూట్ చేసేసుకుంటున్నాం అనమాట.
సైకిల్ స్వామి.
ఇదిగోండి బాగుంది కదా.
ఇదిగోండి కాశీ వచ్చేసాం. Varanasi లో దిగాము. దిగిన తర్వాత మేము కాశీ రావడానికి ఎయిర్పోర్ట్లో నుంచి అక్కడ లగేజ్ తీసుకురావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. లగేజ్ అంతా బయటికి రావడానికి మనకి హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడి నుంచి మేము సెవెన్ ఫిఫ్టీన్కో సెవెన్కో బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి కాశీకి రావడానికి వన్ అవర్ పట్టింది. వన్ అవర్ టెన్ మినిట్స్ అట్లా పట్టింది. మేము ఇక్కడ ఒక దగ్గరికి వచ్చాం. ఇంకా రూమ్లోకి వెళ్ళలేదు. రూమ్లోకి వెళ్ళకుండానే మీతో మాట్లాడుతున్నాను అనమాట. ఇవన్నీ ఈ వీడియోను చంటాంటి వ్లాగ్స్లో ఇస్తానండి. వ్లాగ్స్ ఛానల్ కాబట్టి చంటాంటి వ్లాగ్స్లో కాశీకి సంబంధించిందంతా దాంట్లో వస్తుంది. సో చిన్న చిన్న షార్ట్స్ మాత్రం మినీ వ్లాగ్ మినీ వ్లాగ్స్లా ఉన్న మాత్రం నేను Varanasi వంటిల్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఓకేనా? చూడండి ఇక్కడైతే అన్ని ఇరికిరిక్కు ప్లేసులు చూసారు. కాశీ నాలుగు సార్లు వచ్చాం. ఈ ఈసారితో నాలుగోసారి అనమాట కాశీ రావడం. అయితే చూసారు ఇక్కడ ఎంత పెద్ద ప్లేస్ ఉందో. డే టైం అయితే బాగా కనిపిస్తుంది, మార్నింగ్ మళ్ళీ చూపిస్తాను, వీలైతే చూపిస్తాను, సరేనా? ఇదిగోండి నైట్ టైం అయితే ఇట్లా ఉందన్నమాట. పెద్ద ప్లేస్ ఉంది. ఇది అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్స్ ఇదిగోండి, ఈ అపార్ట్మెంట్స్ ఇవి. మళ్ళీ రేపు ఏమేమి చూశాను ఏంటి అనేది ఒక చిన్న బ్లాగ్ చేస్తాను. ఇక్కడికి వచ్చి రాగానే ఇక్కడ ఒక తాత రొట్టెలు అవి వేస్తున్నారండి. చూపిస్తా మీకు నేను. ఏం రొట్టెలు ఇవి తాత? ఆప్కా నామ్ క్యా?
శ్రీరామ్.
ఆ?
శ్రీరామ్.
శ్రీరామ్. ఓ very good. ఏం రొట్టెలు ఇవి? రొట్టె, జొన్న రొట్టె. ఇదిగోండి జొన్న రొట్టె తీస్తున్న చేస్తున్నాడు.
<laughs> నాకు హిందీ రాదు, తాతకి తెలుగు రాదు. ఇక్కడ వంట చేస్తున్నాడు. వచ్చిన తర్వాత పాపం పెద్ద అతను, ఆయన రోజు అతనే చేసుకుంటాటండి వంట. ఈ రోజు జొన్న రొట్టెలు చేశాడు. తర్వాత ఆలు గోబీ కర్రీ, ఆ కుండలో ఉంది కదా గిన్నెలో, దాంట్లో ఆలు గోబీ కర్రీ చేసుకుని పెట్టుకున్నట్ట. ప్రతిరోజు ఇదే టైంకి చేస్తాడనమాట. ఈ అపార్ట్మెంట్కి ఇక్కడ వాచ్మెన్గా ఉంటాడనమాట కింద. ఇదండి, అరే వచ్చిన వెంటనే చేస్తున్నాడు కదా, చక్కగా చూపిద్దామని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ నుంచుంటే వెచ్చగా కూడా ఉంది, ఒక పొయ్యి దగ్గర కదా వెచ్చగా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంకా గుళ్ళకి వెళ్ళినవి అవన్నీ కూడా చిన్న చిన్న మినీ వ్లాగ్స్ లాగా ఉంటుంది, అవన్నీ కూడా తప్పకుండా చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.